అయోధ్యలో ఈ నెల 22న బాలరాముడు విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయనున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా అందరి దృష్టి అటే కేంద్రీకృతమైంది. రామ మందిరం ప్రారంభోత్సవం నేపథ్యంలో దేశంలోని అన్ని ప్రాంతాలలో కూడా అక్షింతల పంపిణీ కార్యక్రమంతో పాటు మందిర విశిష్టతను తెలియజేసే కరపత్రాలు పంపిణీ ముమ్మరంగా సాగుతుంది. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా రామభక్తులు, హనుమాన్ సేవకులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
సిక్కోలులో జై శ్రీరామ్ నినాదం మారుమోగుతుంది. అయోధ్యలో జరుగుతున్న రామ్లల్లా ప్రతిష్ఠ నేపథ్యంలో శ్రీకాకుళంలోని మంగువారి తోటలో గల శ్రీ సీతారామ సేవా సంఘం శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శ్రీ సీతారామ సేవా సంఘం ఆధ్వర్యంలో రామభక్తులు ఇప్పటికే వీధిలో అక్షింతల పంపిణీ చేపట్టగా ప్రతి ఇంటికి కూడా జై శ్రీరామ్ పేరుతో ఉన్న కాషాయ రంగు జెండాలను అందజేశారు. కాషాయ రంగులో ఉన్న జెండాలతో ఆ ప్రాంతమంతా శోభాయమానంగా మారిపోయింది. అయోధ్యలో జరిగే బాలరాముడు విగ్రహ ప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించేందుకు ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా నిర్వహించేందుకు శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి భక్త బృందం విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఆ శ్రీరాముడి ఆంజనేయ స్వామి కృపకి పాత్రులు కాగలరని వారు కోరుతున్నారు.
జై శ్రీరామ్. ఈ నెల 22వ తారీఖున అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ సందర్భంగా మా మంగువారి తోటలో వెలసిన సీతారాముల స్వామివారి టెంపుల్ మరియు ప్రసన్నాంజనేయ స్వామివారి టెంపుల్ తరపున సంయుక్తంగా మా మంగువారి తోటలో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఏంటంటే భారీ ఎత్తున చేయడానికి మొత్తం వీధి మొత్తం కూడా సహకరిస్తుంది. ఈ సందర్భంగా ఏంటంటే ఎల్ఈడి లైట్స్ కూడాను, నెక్స్ట్ అన్నదాన ప్రసాదం, ఎల్ఈడి స్క్రీను, అన్నదాన ప్రసాదం, నెక్స్ట్ ఊరేగింపు, హరే రామ హరే కృష్ణ వారి చేత భారీ ఎత్తున ఊరేగింపు కూడా జరుగుతుంది.
విశ్వ హిందూ పిలుపు మేరకు. సరే.
నా పేరు సతీష్ అండి. మంగువారి తోటలో మేము అంతా కూడా కలిసి అయోధ్య రాముల వారి పిలుపు మేరకు ఆ రోజు 22వ తేదీ సోమవారం ఉదయం మా రాముల వారి విగ్రహాలని, ఉత్సవ విగ్రహాలని మా గుడి దగ్గర నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి పూజా కార్యక్రమాలు చేస్తూ అదే రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా పెడుతున్నాము. భక్తులందరూ వీక్షించుట కొరకు ఎల్ఈడి లైవ్ ద్వారా అయోధ్యలో రామవారి ప్రతిష్టా కార్యక్రమాన్ని అందరూ చూడడానికి వీలుగాను ఎల్ఈడి స్క్రీన్ పెట్టి అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు చేస్తూ మరి యథావిధిగా రాముల వారి గుడిలో పెట్టడం జరుగుతుంది. అదే రోజు అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నాము ఒక 4000 మందికి. దయచేసి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేస్తారని మంగువారి తోట పుర ప్రజలందరికీ కూడా మరీ మరీ కోరుకుంటున్నాం.
హిందువుల ఆరాధ్య దైవమైనటి రాముల వారి గురించి 22వ తారీఖున అయోధ్యలో రాముల వారి ప్రతిష్ట జరుగుతున్నది సోమవారం 22న. దాని నిమిత్తము విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఆజ్ఞ మేరకు మంగువారి తోటలో ఆధ్యాత్మిక ఎక్కువ కనుక ఇక్కడ రామ మందిరం ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, అది కాక ఇలాంటి సామూహిక కార్యక్రమాలు చేసేటువంటి భక్తులు కూడా ఉన్నారు. దాన్ని మేము పురస్కరించుకొని విశ్వ హిందూ పరిషత్ సూచనల మేరకు రాముల మీద ఉన్నటువంటి హిందువులు గనుక భారీగా బహిరంగ కార్యక్రమం చేస్తూ ఆ వేళ మేము కూడా అదే దినమున 5000 మందికి అన్నదానాన్ని చేస్తూ భజన కార్యక్రమాలు చేస్తూ శివానంద స్వాముల వారి చేత వచ్చి వారితో ఉపన్యాసాలు కూడా ఇక్కడ జరిపిస్తూ పూజా కార్యక్రమాలు చేస్తూ ఊరేగింపు కూడా సమూహంగా ఊరేగింపిస్తూ అది కాక భక్తులకి అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఎల్ఈడి డైరెక్ట్గా లైవ్ ప్రజలకి చూపిస్తూ ఎంతో భక్తిపూర్వకంగా ఆసీనులై అభిమానంతో రాముల వారు రామ మందిరంలో జరిగినంత ఫలితాన్ని మేము ఇక్కడ చూపించి ఈ కార్యక్రమం చేయడానికి వార్డులో వాళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమం నిర్వహించాం. మేము కూడా అంతకన్నా భారీగా కార్యక్రమం చేసి రాముల వారి కృపా కటాక్షాలు పొందుతామని చెప్పి మేము వినయమూలంగా తెలియపరుస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.